Praise the Lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో నా కుటుంబం యేసయ్య కుటుంబం చూస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ఈ నూతన సంవత్సరం నూతన కార్యాలు, నూతన క్రియలు, కృపలు ప్రభు మీకు మాకు మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. అరవై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనంలో ఒక వాక్యాన్ని చదువుకుందాం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తున్నది. ఆమేన్, హల్లెలూయా. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తున్నది అని మన భక్తుడు దావీదు గారు అంటున్నాడు. ఆయన ఇంటిని గూర్చి అంటే దేవుని మందిరాన్ని గూర్చి ఆసక్తి నన్ను భక్షిస్తున్నది ప్రభు అని చెప్పి భక్తుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో ఇట్లాంటి కార్యాలు మనం కూడా చేయాలని ప్రభు కోరుకుంటున్నాడు. దేవుని మందిరాన్ని గూర్చి అంటే అక్కడ ఇల్లు అంటే ఏదో భవనాలు కాదు, కానీ ఏదో మనకున్న గృహాలు కాదు, కానీ ఇల్లు అంటే ఇంటిని గురించి అంటే దేవుని మందిరాన్ని గురించి ఆసక్తి నన్ను భక్షిస్తుందని చెప్తున్నాడు. మనం కూడా దేవుని మందిరాన్ని గురించి, దేవుని ఇంటిని గురించి ఆసక్తి మనకి ఉండాలని ప్రభు కోరుకుంటున్నారు. ఈ నూతన సంవత్సరంలో ఆ నీకు నాకు మనందరికీ ప్రభు అట్లాంటి కార్యాన్ని, అట్లాంటి ఆసక్తిని ప్రభు దయచేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం మనకందరికీ తెలుసు, మన ప్రభు అయిన యేసయ్య కూడా దేవాలయం దగ్గర అనేకులు నౌకలు మారుస్తున్నప్పుడు, అక్కడ రకరకాల వ్యాపారాలు చేస్తున్నప్పుడు కూడా మన ప్రభు అయిన యేసయ్య ఎన్నిటిని కూడా నెట్టేసి ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదని చెప్పి అక్కడ యేసు ప్రభు బాధపడినట్టుగా కూడా మనము చూస్తున్నాం దేవుని బిడ్డలారా. అట్లాగా దేవుని మందిరాన్ని గురించిన ఆసక్తి, దేవుని ఇంటిని గురించిన ఆసక్తి మనకి కలగాలని ప్రభు కోరుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మధ్య కాలంలో మేము ఆ సువార్తకి వెళ్ళినప్పుడు ఒక తల్లిగారు, పెద్ద ఆవిడ పెద్ద ఆవిడ చాలా పెద్ద వయసు, అంటే ఆమెకి ఆరోగ్యం కూడా బాగలేదు దేవుని బిడ్డలారా. అంటే ఆయాసం అంట, పైకి అట్లా ఆయాసం లాగా వచ్చేస్తుంది. అప్పుడు మేము సువార్తకి వెళ్ళినప్పుడు ఆ తల్లిగారు మమ్మల్ని ఎక్కడో చూసి పరుగునొచ్చి, అమ్మ సువార్తకు వచ్చారా, సువార్తకు వచ్చారని రొప్పుతా రొప్పుతా మాట్లాడుతా ఉంది దేవుని బిడ్డలారా. అప్పుడు మేము ఆ నిలబడి సువార్త చెప్తుంటే, వాక్యం చెప్తుంటే, పాటలు పాడుతుంటే మాతో పాటు ఆమె అందుకొని తర్వాత మాతో పాటు ఆమె కొన్ని వీధులు మాతో పాటు తిరిగింది దేవుని బిడ్డలారా. ఆమె నేను చూశాను. ఆమె రొప్పుతా కూడా అంటే అలస్తా కూడా కూడా తిరుగుతూ ఉంది మాతో పాటు, పాటలు అందుకుంటా ఉంది మాతో పాటు. ఆ ఇంటికి పోండి, అక్కడ పత్రిక ఇవ్వండి, ఈ ఇంటికి వెళ్ళండి, ఇక్కడ పత్రిక ఇవ్వండి, ఇదిగో ఆ ఇంటి లోపల వాళ్ళు ఉంటారు, ప్రతి ఇంట్లోకి మీరు వెళ్ళండి అని చెప్పి మాతో చెప్తా వాళ్ళందరికీ ఏసై మాట చెప్పండి, ఏసై నమ్ముకునేటట్టు వాళ్ళు కూడా మీరు ప్రార్థన చేయండి, ఏమనరు వాళ్ళు, మీరు ప్రార్థన చేయండి అని చెప్పి ఆ తల్లిగారు తీసుకెళ్తుంటే చాలా సంతోషం. ఎట్లాంటి వాళ్ళు కొంతమంది అయినా ఉంటే బాగుందని చెప్పి నేను ఆలోచించుకుంటాను నేను దేవుని బిడ్డలారా.
అట్లా తల్లిగారు రూపుతా అలసడతా కూడా అట్లా ఆమె తిరుగుతూ ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. నిజమే కదా దేవుని బిడ్డలారా, ఈ కాలంలో యవ్వన బిడ్డలు యవ్వనస్తులకి ఎక్కడికన్నా దేవుని మందిరానికి రావాలంటే, దేవుని పనులు చేయాలంటే ఆ భయంకరటి కోపం, వ్యతిరేకత, నేను రాను మీరు బోర్డు అని చెప్పి తల్లిదండ్రులను వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు దేవుని బిడ్డలారా. కానీ ఆ తల్లిగారు ఆ అంత వయసులో కూడా ఆయన మందిరాన్ని గురించిన, ఆయన ఇంటిని గురించిన ఆసక్తి ఆ తల్లిలో ఉంది దేవుని బిడ్డలారా. ఆయన పరిచర్యను గురించిన ఆసక్తి ఆ తల్లిలో ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, చూస్తున్న మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో ఒక నూతనంగా దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో, తర్వాత దేవుని పనులు చేసే విషయంలో ఆసక్తి కలిగి, అలాగే ఆ అంటే ఇష్టము కలిగి దేవుని మందిరానికి వెళ్ళే ఆ విషయంలో కానీ, తర్వాత దేవుడి పనులు చేసే విషయంలో కానీ, దైవజనులతో మీరు కలిసి వెళ్ళే విషయంలో కానీ ఆసక్తి కలిగి వెళ్ళండి దేవుని బిడ్డలారా. నూతన సంవత్సరం మరొక సంవత్సరాన్ని ప్రభు మనకిచ్చాడు. గడిచిన సంవత్సరంలో ఎంతోమంది చనిపోయారు. మనకంటే ముందు చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, యవ్వనులు, తర్వాత వృద్ధులు అనేకులు చనిపోయారు దేవుని బిడ్డలారా. మనమైతే సజీవులమై, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనమైతే సజీవులమై ఈ యొక్క సంవత్సరాన్ని ప్రభు మనకిచ్చాడు. కృతజ్ఞత కలిగి దేవుని మందిరాన్ని గూర్చిన ఆసక్తి మనలో కలుగునట్లుగా మీరు ప్రార్థన చేసుకునండి. నిర్లక్ష్యంగా ఏదో ఈ ఫోన్లు ఒకటి వచ్చినాయని ఫోన్లు చూసుకుంటా, టీవీలు చూసుకుంటా, కాలం గడుపుకుంటా అలా కాదు. కానీ దేవుని మందిరాన్ని గురించిన ఆసక్తి, ప్రార్థనలు పెట్టినప్పుడు ప్రార్థనలకు వెళ్ళడం, దేవుని మందిరానికి వెళ్ళడం, అక్కడ పనులుంటే పనులు చూసుకోవడం, ఆ మందిరానికి సహాయం చేయడం, ఆ మందిరంలోని పనులన్నీ మనము మన మన ఇంటిలాగా మన ఇంట్లో మనం ఎలా చేసుకుంటాం అలాగ మనం చేసుకున్నట్లుగా మీరు ఆసక్తి కలిగి ఉండండి దేవుని బిడ్డలారా. ఇది రాకడ సమయం, మనందరం రాకడలో ఉన్నాం, మనందరం ఎత్తబోయే ఆ రోజు వస్తుంది. ఏ రోజు ఎప్పుడు ఎట్లా ఉంటుందో మనకి తెలియదు. ఉన్నన్ని రోజులు దేవుని విషయంలో మనం ఆసక్తి కలిగి ఉన్న ఉన్నట్లయితే దేవుడు మనకి మేలు చేస్తాడు దేవుని బిడ్డలారా. ఈ నూతన సంవత్సరంలో ఇట్లాంటి ఆసక్తి మీకును మాకును మనందరికీ ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు. ఇదిగో నాయనా, మేము చదువుకున్న వాక్యం నీ ఇంటిని గూర్చిన ఆసక్తి మమ్మల్ని భక్షిస్తుందని నాయన మేము చదువుకున్నాం. ఇదిగో నీ ప్రియా బిడ్డలందరితోనూ మాతోను మీరు మాట్లాడారు. ఈ నూతన సంవత్సరంలో ప్రభా నీ మందిరాన్ని గూర్చి, నీ ఇంటిని గూర్చి, నీ సేవను గూర్చిన ఆసక్తి మమ్మల్ని భక్షించున్నట్లు సహాయం చేసి దీవించి ఆశీర్వదించమని ఇదిగో చూస్తున్న బిడ్డలు కూడా ఈ నూతన సంవత్సరంలో నీ మందిరాన్ని, ఇంటిని గూర్చిన ఆసక్తినైనా ప్రతి ఒక్కరికి కలిగించి నిర్లక్ష్యపు ఆత్మలను యేసు క్రీస్తు నామంలో నశింపచేయండి ప్రభా. స్తోత్రాలు. ఈ నిర్లక్ష్యపు ఆత్మలను తొలగించండి ప్రభా. స్తోత్రాలు. నీ బిడ్డలకు ఆసక్తి దయచేయండి ప్రభా. స్తోత్రాలు.
హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అందరికి మేలు చేసి నూతన సంవత్సరం నూతన క్రియలు కార్యాలు మీరు జరిగించి ప్రతి ఒక్కరికి మేలు చేయండి. నశించిపోతున్న ఆత్మను రక్షించిన ఆయన నీవే నిజమైన దేవుడు, నిత్య రక్షణ అయి ఉన్నావని తెలుసుకొని నీ మందిర అయ్యా నీ మందిరమును చూచే కృప అనుగ్రహించి సహాయం చేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.